సేకరణ పేరుతో కార్యక్రమం చేపట్టాము. ఈ మూడు రోజులు ఈ కార్యక్రమం అత్యద్భుతంగా కొనసాగించడానికి కారణభూతులైన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నా. అదేవిధంగా మరి మూడు రోజులుగా అనపర్తి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే కాకుండా ప్రక్కనున్న మండపేట, రామచంద్రాపురం, మరి ఇప్పుడే నాయకులు కాకినాడ రూరల్ నుంచి కూడా వచ్చారు వెంకటరాజు గారు, ఇటువంటి నాయకులు అందరూ వచ్చి మనకు సంఘీభావం తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నందుకు మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ ఉన్నా. మరి మూడు రోజులుగా జరుగుతున్న కార్యక్రమాల్లో అన్ని పార్టీల కార్యకర్తలు కూడా పాల్గొనడం జరిగింది. నిన్న ఈరోజు జనసేన కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు కూడా మన కార్యక్రమంలో పాల్గొనడం అనేది నిజంగా అభినందించదగ్గ విషయం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ జరుగుతున్న వాస్తవాల్ని కూటమి అధ్యక్షులు గ్రహించాల్సిన అవసరం ఉంది. మరి గత రెండు రోజులుగా తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు నాతో ఒకరోజు ఫోన్లో మాట్లాడటం జరిగింది. మరలా తదుపరి పెద్దలందరినీ పంపించడం జరిగింది. వారి వద్దకు రమ్మని తెలియజేసిన కార్యకర్తలతో నేను ఒక కార్యక్రమం పెట్టుకున్నాను కాబట్టి రెండు రోజుల తర్వాత మాత్రమే వస్తానని తెలియజేయడం జరిగింది. మరలా రాత్రి సుజయ్ కృష్ణ రంగారావు గారు మరలా రావడం జరిగింది. ఈరోజు వెళదామని ఆహ్వానించారు. మన కార్యక్రమానికి ఆటంకం లేకుండా ఈ కార్యక్రమం అయిన తర్వాత బయలుదేరి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారిని కలిసి మరలా రేపు కార్యక్రమానికి హాజరయ్యే విధంగా ప్రణాళిక రూపొందించుకోవడం జరిగింది. నేను అధినేతకు స్పష్టం చేసేది ఒకటే, అనపర్తిలో తెలుగుదేశం పార్టీని కాపాడాలి. అనపర్తిలో తెలుగుదేశం దానికోసమే నా ప్రయత్నం. ఆ ప్రయత్నంలో ఎటువంటి ఆటంకాలు ఎదురైనా, ఎటువంటి అవరోధాలు ఎదురైనా, ఎటువంటి ఇబ్బందులు ఎదురైనా వెనక్కి తగ్గే ప్రశ్నే లేదు అని స్పష్టం చేస్తా. అనపర్తి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని, ఇటీవల కాలంలో తెలుగుదేశంలోకి వచ్చిన కార్యకర్తల్ని, తెలుగుదేశం పార్టీని రక్షించుకోవాల్సిన గురుతరమైన బాధ్యత నా పైన ఉంది, మా కుటుంబం పైన.